అన్ని వివాదాలే. ఈ వివాదాలు దేనికి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని తొక్కటానికి వివాదాలు, వారి మీద కేసులు పెట్టడానికి వివాదాలు. వివాదాలు సృష్టించింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారి ఆదేశం మేరకు వాళ్ళందరూ సృష్టిస్తారు. ఏమన్నా తెలియకూడతానండి, ఈవో జేఈఓ జగన్మోహన్ రెడ్డి గారు కొండ మీదకు వస్తాడు దర్శనానికి అంటే పెద్ద పెద్ద బోర్డులు కట్టేశారండి. పెద్ద పెద్ద బోర్డులు కట్టారు, పో, నాకేం అభ్యంతరం లేదు. ఐదు గంటలకి జగన్మోహన్ రెడ్డి గారు క్యాన్ చేస్తున్నారంటే ఆరు గంటలకు తీశారు. మళ్ళా మీ పని ఏంటో నాకు అర్థం కాలేదు. మీ పని బోర్డులు కట్టారు, ఇప్పుడు కట్టనే కట్టారు ఉండి అంటే జగన్మోహన్ రెడ్డి గారి కోసమే కడతారు, జగన్మోహన్ రెడ్డి గారి కోసమే తీస్తారు, టీడీపీ చెప్పిందే వింటారు. నేను మనవి చేస్తున్నా, ఆ పవిత్రమైన కొండ మీద పనిచేసేవారు రాజకీయాలకు అతీతంగా పనిచేయగలిగినప్పుడు మంచి జరుగుతుంది. బిఆర్ నాయుడు గారు ఆయన ఒక మాట అన్నాడు, గుర్తుందా మీకు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం నీ కొండ మీదకి రాలేదన్నాడు. అంటే ఏంటి? భక్తి దైవం మీద లేదు, కసి ఉంది మా మీద, వైసీపీ మీద కసి ఉంది. ఆయనకున్నటువంటి టీవీ ఫైవ్ ఛానల్లో మా మీద కథనాల మీద కథనాలు, చంద్రబాబు నాయుడు గారి మీద పుంఖాలు పుంఖాలుగా పాజిటివ్ కథనాలు. దీనికోసమేగా నీకు ఇచ్చింది. నువ్వేం సేవ చేస్తావు? ఏదో ఇంటర్వ్యూలో అంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి లోపలికి వెళ్తే బయటకు కూడా రాడంట. ఎందుకు నీకు? దైవ సన్నిధి కోసం నీకు ఇచ్చారు కదా, అది చేయలేదు.